కుటుంబం మొత్తం అంతా సెంటిమెంట్ ఎపిసోడ్ నడిపించినప్పటికీ, కన్నీళ్లతో ఆయింట్మెంట్ రాసినప్పటికీ, నేను అత్యంత నిజాయితీ పరుడు అని బోడే ప్రసాద్ ఎన్నో మీడియాల ముందు వాపోయినప్పటికీ, రేపు రాబోయే ఎన్నికల్లో ఓడించి తీరుతాను అని జోగి రమేష్ అంటున్నారు.
నేను ఆయింట్మెంట్తో కన్నీళ్లు రప్పించడం, నేను సినిమా నటుడిని కాదు. నిజంగా నేను రాజకీయాల్లో నటించాలి అనుకుంటే వాడికిలాగా అక్కాయి బాబాయ్ తమ్ముడు చెల్లి అని బొగ్గలు పిసకడం, చేతులు పట్టుకోవడం నేను ఏ రోజు చేయలే. నాలో నటన లేదు, నాతో నాలో నిజాయితీ ఉంది, నాలో నిర్మోహం నిర్మోహమాటంగా మాట్లాడే మాటలు ఉన్నాయి. ఈ నియోజకవర్గంలో వందలాది మందిని అడిగినా ఎవరైనా అడిగినా చెబుతారు. నిజంగా నాకు నటించడం వస్తే రాజకీయాలను ఇంకా అద్భుతంగా నడిపించగలిగే శక్తి నా దగ్గర ఉండింది. కానీ నేను ఎవరిని అడిగినా సరే నటించమని చెప్తే ఈ రోజు నటిస్తా, రేపు ప్రజలు నన్ను తిడతారని చెప్పి మాట్లాడతాను. కానీ నిజంగా నా గుండెల్లో బాధ ఉంది కాబట్టి ఆ రోజు నా కుటుంబం అంతా బాధపడ్డాను తప్పితే, ఆయింట్మెంట్ రాసుకుంటే బాధ కన్నీళ్ళు వస్తుందో ఏదో అనుకుంటే ఈ రోజు ఇంత ఉద్వేగం నియోజకవర్గంలో రాదు. కేవలం కన్నీళ్ళ వల్లనే ఉద్వేగం వస్తుంది అనుకుంటే కన్నీళ్లు చాలు, డబ్బులు అవసరం లేదు, ప్రజల్లో పనిచేయ అవసరం లేదు, ఆ కన్నీళ్లతోనే గెలిపి గెలుచుకోవచ్చు కదా.
అధికారాన్ని ఎంత వినియోగించుకుంటారో వినియోగించుకోండి, ఎంత చెలరేగిపోతారో చెలరేగిపోండి, ఎంత భయభ్రాంతులకు గురి చేస్తారో గురి చేసుకోండి, రేపు రాబోయే ఎన్నికల్లో గెలిచేది నేనే, పెనమలూరు గడ్డ మీద ఎగిరేది టీడీపీ జెండానే అని గర్జించారు మీరు.
వంద శాతం. ఎందుకనంటే డబ్బు మదంతో వచ్చాడు ఈ రోజున. డబ్బు మదంతో వచ్చి డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెడతా ఉన్నాడు. అధికార మదంతో ఒక మంత్రిగా పనిచేసిన వ్యక్తి ఆ మంత్రి కింద పనిచేసిన అధికారులు ఈ నియోజకవర్గంలో తీసుకొచ్చి ఈ రోజు వరకు కూడా ఆ అధికారులే మళ్ళీ ఇక్కడ పనిచేస్తా ఉన్నారు. ఎలక్షన్ కమిషన్ కనీసం కంప్లైంట్ రెండు సార్లు పెట్టాం, ఇంతవరకు వాళ్ళ మీద చర్యలు లేవు.